అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. Telangana రాష్ట్ర ఆవిర్భావాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇందిరా చౌక్లో కరీంనగర్ సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సోనియా గాంధీ చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మానకొండూరు నియోజకవర్గం గౌరవ ఎమ్మెల్యే డిసిసి అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు పాల్గొనడం జరిగింది. అలాగే మైనార్టీ నాయకులు, మహిళా నాయకురాళ్లు, సిటీ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అట్టి దృశ్యాలను ఇప్పుడు మనం చూద్దాం. చూసే ముందు దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ కార్యక్రమాన్ని
సందర్భంగా తెలంగాణ ప్రదాత అయిన సోనియా గాంధీ గారు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన డాక్టర్ కవ్వంపల్లి ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ.
ఈ కార్యక్రమంలో డిసిసి అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మానకొండూరు గౌరవ ఎమ్మెల్యే పాల్గొన్నటువంటి దృశ్యాలను మీరు చూస్తున్నారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గౌరవ ముఖ్య అతిథిగా గౌరవ ఎమ్మెల్యే డిసిసి అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు పాల్గొని చల్ల ప్యాకెట్లను పంపిణీ చేస్తున్నటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు.
అమ్మకి ఫోన్ని పక్కకు పెట్టు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు,
నాయకత్వం,
మానకొండూరు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రవీందర్ గారు.
ప్రణవ దినోత్సవ సందర్భంగా కరీంనగర్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ కరీంనగర్ నగర పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యాన ఈరోజు గీతాభవన్ చౌరస్తాలో సోనియా గాంధీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా నరేందర్ రెడ్డి గారి నాయకత్వంలో మజ్జిగను కూడా పేద ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది. 60 ఏళ్ల కలను సాకారం చేసిన సోనియా గాంధీ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కాంగ్రెస్ జిల్లా పక్షాన ఆమెకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. మరి పోరాటం చేసిన పోరాట యోధులందరికీ 60 నుంచి తెలంగాణ కోసం పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అమరులైన నాయకులందరికీ కూడా నివాళులు అర్పిస్తా ఉన్నాం. సాధించుకున్న తెలంగాణ లోపల మరి కరీంనగర్ కీలక పాత్ర పోషించింది. ఆనాడు ఉద్యమంలో కూడా తెలంగాణ నుండే ఉద్యమం స్టార్ట్ అయింది. కేసీఆర్ గారు తెలంగాణ పేరిట ఇక్కడ నుండి 2 సార్లు ఎంపీగా గెలవడం జరిగింది. మరి ఈ పోరాటాల గడ్డ నుండి పోరాట యోధులను తయారు చేసిన ఈ పోరాటాల గడ్డకు పోరాట యోధులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
దినోత్సవం సందర్భంగా, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు సోనియా గాంధీ, తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ గారికి మరి నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా మానకొండూరు శాసనసభ్యులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ఏ ఆకాంక్షల కోసమైతే అమరవీరులు మరి వారి ప్రాణాలు అర్పించిండ్రో ఆ ఆకాంక్షను నెరవేర్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది, సోనియా గాంధీ. కాబట్టి ఈ రోజు నిజమైనటువంటి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. గత 19 సంవత్సరాలుగా మరి అమరవీరులకు కానీ ఎవరికి కూడా తెలంగాణ ఫలాలు అందించినటువంటి మరి టీఆర్ఎస్ ను బొందబెట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తా ఉన్నాం. తప్పకుండా నిజమైనటువంటి ఆవిర్భావ దినం ఇప్పుడు జరుగుతా ఉంది. కాబట్టి తప్పకుండా సోనియా గాంధీ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ కరీంనగర్ ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నైన్ బై ఏక్ మినిట్ నైన్ బై.
సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారితో మల్లేశం గారు, సిటీ కాంగ్రెస్ నాయకులు నరేందర్ రెడ్డి గారితో సిటీ కాంగ్రెస్ మైనార్టీ నాయకులు, అలాగే మెతుకు కాంతయ్య గారు, 1 డివిజన్ ప్రెసిడెంట్ మెతుకు కాంతయ్య గారు, 11వ డివిజన్ ప్రెసిడెంట్ నెల్లి నరేష్ గారు, అందుడితో
కాంగ్రెస్ తెలంగాణ
నరేందర్ రెడ్డి గారు ఆప్యాయంగా హక్కున చేర్చుకొని శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటి దృశ్యం. గుప్తా భాస్కర్ గారు నరేందర్ రెడ్డి గారితో.
కానీ అది అయిపోయినా మన ఇద్దరం దిగుదామా? అన్న దిగిందా? అన్న మీద అయిపోయిందా ఫోటో?
కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకుల ఆధ్వర్యంలో సోనియా గాంధీ మేడం గారికి పాలాభిషేకం.
అయితే మేము దిగుతాం మరి మర్చిపోయి. ఏ లడ్డు బాయ్.
కరీంనగర్ మండలం చావనపల్లి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గంగయ్య గారు నరేందర్ రెడ్డి గారితో, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారితో మహిళా నాయకురాళ్ళు, వారితో పాటుగా వి న్యూస్ వెలుగుజాడలు న్యూస్ పేపర్ ఎడిటర్ రమాదేవి గారు.
మీరు చూస్తున్నది TD news KNR. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. ఛానల్ అభివృద్ధికి కూడా మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసిన దాన్ని ఒక్కసారి నొక్కండి, ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం.